నమస్తే friends, welcome to my channel. ఈరోజు మీకు నేను దొండకాయ ఉల్లికారంతో కూర చూపిస్తున్నాను. నేను తీసుకున్నవైతే పావు కిలో దొండకాయలు. ఇవి కడుక్కొని ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఈ దొండకాయలన్నింటినీ నిలువుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ దొండకాయలన్నింటినీ కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను ఉల్లిగడ్డని ఒక పెద్ద సైజుదే తీసుకున్నాను. ఈ ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టి అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త అది వేడి కాగానే ఇటు అటు కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఇటు అటు కలిపి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేగగానే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అవి కాస్త వేగగానే మళ్ళీ ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక పావును ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడి కాగానే ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం ఇటు అటు కలుపుతూ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని అన్నిటినీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తీసుకోవాలి. ఇలా తీసుకొని అదే కుండీలో దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే దొండకాయ ముక్కలు చాలా మెత్తగా ఈజీగా ఉడుకుతాయి. ఇవి ఉడికేలోపు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, తర్వాత మనం ఉల్లిగడ్డను వేయించుకున్న ఉల్లిగడ్డను కూడా వేసుకోవాలి అదే మిక్సీ జార్లో. ఇలా వేసుకొని ఒక పెద్ద టీ స్పూన్ కారము, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఇప్పుడు దొండకాయల్ని చూద్దాం. దొండకాయలు మెత్తగా కలర్ మారినాయి చూడండి, మంచిగా ఉడికినాయి, మంచిగా మగ్గినాయి. ఇలా కలుపుతూ చూసుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఉడికినాయా లేదా చూసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికింది.
ఇలా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని ఈ దొండకాయల్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం ఇటు అటు కలుపుతూ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 6-7 నిమిషాల పాటు మగ్గనిస్తే చాలా ఈ కారం అంతా దొండకాయలకు పడుతుంది. ఈ దొండకాయ వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద వదలకుండా చాలా ఈజీగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ అంతా కనిపిస్తుంది. ఇలా ఆయిల్ సపరేట్ కాగానే దొండకాయ రెడీ అవుతుంది. ఒక నిమిషం పాటు మగ్గించుకొని ఇప్పుడు చూడండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇలా దొండకాయల్ని వండుకుంటే రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో ఇష్టమైన ఉల్లికారం దొండకాయ. Thank you.